హాయ్ హలో అండి, welcome to విష్ణు కిచెన్. ఈరోజు నేను పెసలతో పెసరట్టు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. అంటే నైట్ నానబెట్టకుండా ఏమీ లేకుండా డైరెక్ట్గా పెసల్ని మనం మిక్సీ పట్టి పెసరట్టు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పెసలు ఒక చిన్న గ్లాస్ తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఒక ఉల్లిపాయ సన్నగా తరిగే కోసి పెట్టుకున్నానండి, చిన్న చిన్నగా, బాగా చిన్నగా. ఒక పచ్చిమిర్చి కూడా చిన్నగా తరిగానండి. కరివేపాకు కూడా కొంచెం చిన్నగా కట్ చేశాను. కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ మనం పెసలతో మిక్సీ పెట్టడానికి ఇంతే ఒక 1.5 ఇంచు అల్లం ముక్క తీసుకున్నానండి. దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి కూడా రెండు చిన్న ముక్కలుగా చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఈ కడిగి పెట్టుకున్న పెసల్ని ఇందులో వేసేసుకుందామండి. శుభ్రంగా కడుక్కోవాలండి, మట్టి రాళ్ళు అవి ఉంటాయి. శుభ్రంగా కడిగి పెట్టుకోండి, నానబెట్టే పని ఉండదండి. డైరెక్ట్గా కడిగేసుకుని మిక్సీలో వేసేసుకుందాం. మిక్సీలో వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిలో తరిగి పెట్టుకున్న అల్లం ముక్క, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి. ఒక పచ్చిమిర్చి, అందులోనే నేను 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర వేస్తున్నానండి. అందులోనే నేను బియ్యం ప్లేస్లో బియ్యం పిండి వేస్తున్నానండి. బియ్యం ఎందుకంటే మనం నానబెట్టలేదు కదా, అది ముక్కలు ముక్కలుగా ఉండిపోద్ది, అందుకోసం బియ్యం పిండి వేస్తున్నానండి. 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. కొంచెం కూడా వేసుకోవచ్చు కావాలంటే, కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఇందులోనే కొంచెం వాటర్ పోద్దామండి. కొంచెం వాటర్ పోసేసి మిక్సీ పట్టుకుందాము. పిండిని మిక్సీ పట్టేసుకున్నానండి. ఇదిగోండి, ఫైన్ పేస్ట్గా చేసుకున్నాను. చూసారు కదా, చాలా ఫైన్గా చేసుకున్నాను. ఇందులోనే నేను రుచికి తగ్గ సాల్ట్ వేసుకున్నానండి, మీరు కూడా వేసుకోండి. నెక్స్ట్ నేను కొంచెం ఒక చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకున్నానండి. ఇందులోనే మనం పచ్చిమిరపకాయ స్కిప్ చేసి దానిలోనే మిరియాల పొడి వేసేసుకోవచ్చండి. ఒక టేబుల్ స్పూను చూసుకుని వేసుకోండి. నేను ఇలాగా మిక్సీ పట్టేశాను. ఇప్పుడు ప్యానం పొయ్యి మీద పెట్టానండి. ప్యానం కొంచెం హీట్ అయిందో లేదో చూసుకుని, హీట్ అయిందండి. ఇంకొంచెం హీట్ అవనిద్దాము, పెసరట్టు కదా. నేను ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేశాను కదండి, పెసరట్టు వేసాక దానిపైన మనం వేయడం కోసం, అందుకే ఇదంతా ఇలాగా మిక్స్ చేసేద్దాము.
అన్నీ మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. ప్యాన్ బాగా హీట్ అయింది, సిమ్లో పెట్టేసుకుందాం అండి. పెట్టేసుకుని ఇప్పుడు మనం కలిపి చేసుకున్న పిండిని నేను చిన్న గరిటె తీసుకున్నాను కాబట్టి 1.5 గరిటె వేస్తున్నానండి. వేసి దీన్ని నెమ్మదిగా ఇలాగా చేసుకుందామండి. చూసారు కదా, వేసేసాను. దీనిపైన మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ గార్నిష్ చేస్తున్నాను దీనిపైన. అన్నీ వేసేసానండి. ఇప్పుడు దీనిపైన మనం ఆయిల్ వేసుకుందామండి. ఈ పిండిని మనం ఫ్రిడ్జ్లో వాటిల్లో పెట్టుకోవద్దండి, ఎందుకంటే దాని టేస్ట్ మళ్ళీ మారిపోతుందండి. అప్పటికప్పుడు మనం వెంటనే మిక్సీ పట్టుకుంటున్నాం కదా నానబెట్టకుండా, అందుకోసం చేసుకున్న వెంటనే వేసేసుకోండి. వేసేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. నేను ఆయిల్ అన్నీ వేసుకున్నాను, మంచిగా కాలనిస్తున్నాను అండి. దీనిలోనే మీరు కావాలంటే కొంచెం వాము కూడా వేసుకోవచ్చండి పైన, ఎందుకంటే ఒక్కొక్కరు డైజెషన్ ఇదిగా ఉంది, అది గ్యాస్ వస్తుంది అది అంటారు కదండి, అందుకోసం కొంచెం వాము కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి కలరు మంచి కలర్ వచ్చింది. దీన్ని ఇప్పుడు నేను తీసేస్తున్నానండి, మంచిగా కాలింది. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను, ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత మంచి కలర్ వస్తుందో. మిగిలిన కూడా వేసేసుకున్నాను అండి.
మళ్ళీ దీనిపైన ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ గార్నిష్ చేస్తున్నాను. ఉల్లిపాయలు అవి ఎక్కువగా తినేవాళ్ళు వేసుకోవచ్చండి, మంచిగా ఉంటుంది. కొంతమంది ఉల్లిపాయలు తినరు, లేని వాళ్ళు ఉల్లిపాయలు ఇలా ఇవేమి వేసుకోకుండా ప్లెయిన్గా కూడా వేసేసుకోవచ్చండి. దీన్ని నెయ్యితో కూడా వేసుకోవచ్చండి, నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఆయిల్ బదులు నెయ్యి కూడా వేసుకుని కాల్చుకోవచ్చు. ఇప్పుడు నేను మళ్ళీ హైలో పెడుతున్నాను. మనం దోశ వేసుకున్న సేపు సిమ్లో పెట్టుకోవాలండి. ఆ పెసరట్టు వేసుకున్న తర్వాత ఇవన్నీ వేసుకున్న తర్వాత హైలో పెట్టుకుని కాల్చుకోవాలండి. చూసారు కదండి పెసరట్టు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి అండి. Thanks for watching. Please like, share and subscribe. Bye bye. Next వీడియోలో కలుద్దామండి. బాయ్.